రైస్ అండి. కట్టెల పొయ్యి మీద పెడతారా?
మటన్.
మటన్ కర్రీ, అదే బిర్యానీ.
బిర్యానీ దీని మీద వేయచ్చు, అది వేయచ్చు. ముందు బిర్యానీ కాదండి, మటన్ ఉడికితే చాలు. బిర్యానీ
బిర్యానీ మాత్రం దీంట్లో వేయండి, బాగా దీంట్లో అయితే బాగా కుదురుతుంది.
పుల్లలు కావాలి కదండి, సరిపోవాలి.
పుల్లలు కావాలి తెచ్చుకుందాం. ఇక్కడ దొరుకుతాయా దొరకవా?
దొరుకుతాయండి. ఈ రుణాలు తీసుకున్నది
కోరిడమ్మా, ఇది అడవిలో. అయితే ఇంకా అయిపోయింది.
ఎంత ఉన్నాయండి? మొత్తం ఒక మేకపోతే ఇదే అయిందా?
అదే మరి.
అంత మేకపోతే
అంతేనండి.
ఒకటి
కట్టెల పొయ్యి అంటే ఇది.
బాబు
వెళ్ళండి. ఇది మటన్కే కదా, కూరకే కదా అండి. బిర్యానీ అక్కడ చేస్తారా?
పుల్లలు ఉంటే ఇక్కడ అయ్యా
పుల్లలు ఉంచుకుందాం లేండి, లేకపోతే తెప్పిద్దాం. లేకపోతే
దొరుకుతాయి ఇక్కడ.
తెప్పిస్తారా?
దొరుకుతాయండి.
తెప్పిద్దామా?
చూస్తాం.
అలాంటి పుల్లలు అయితే
ఒకవేళ ఎక్కువ తెచ్చుకున్నా వేస్ట్ అయిపోతాయండి.
అందులో ఒక కట్ట తెచ్చుకుంటే సరిపోదా? కొన్ని ఒక కట్ట కదా, రెండు కట్టలు తెద్దాం.
అదే అంటే
అది కదండి ఇందులో
అంటే టప్ టప్లు ఆడిచ్చేస్తారు కట్ చేసిన వాళ్ళు.
కట్టెల పొయ్యి మీద మటన్ కర్రీ అనమాట.
చేప ఉందండి, కిల్లి అది.
చూడొచ్చు.
ఇదిగో 2 లీటర్ల బాటిల్ ఒకటి తెచ్చి.
2 లీటర్ల బాటిల్ తెస్తా. రెండు మూడు తెస్తా.
అదిగో
కూలింగ్ థమ్స్అప్ ఏది ఉంటే అది కూలింగ్.
ముందు వద్దు, పోతాయండి.
రెండో మూడు రెండు తేండి.
పోతాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుందాం. ముందు 2 లీటర్ బాటిల్ తేవాలి. కలర్స్ కట్టలు సరిపోతాయి కదా. ఒక కట్ట తెచ్చి, ఒక కట్ట తెచ్చి. ఎప్పుడు
కిల్లి కోసేస్తుందా వేసేస్తుందా? కిల్లి కిల్లి
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అంతే వేసారు.
అంతేనండి, వేసింది ఇంకేం లేదు.
ప్రస్తుతానికి ఆయిల్ వేసి ఇది వేసారు అంతే.
మగవాళ్ళు వాటికే వచ్చారండి, మగవాళ్ళైనా వచ్చి బొంగు ఇది బోలంటే బొంగు వస్తాయి.
ఏంటి సార్ లేతు అంటే ఏంటంటే పొంగడం అంటే
ఉప్పు కారం వేసేసాను లైట్.
ఉప్పు పసుపు.
ఉప్పు పట్టడానికి ఉప్పు కారం వేస్తారు.
అదేనండి. ఈ మసాలా ముద్దలు ఎప్పుడు వేస్తారండి?
ముక్కు
ఉడికాకండి.
ఉడుకుతున్నప్పుడు పచ్చివాసన రాదండి ఇప్పుడు.
రాదండి. వీడియో ఉంది. ఉంచు అది. ఇప్పుడే అనిపిస్తాం మేము కూడా. ఇప్పుడు దీనికి నీళ్ళు అలా పోయాలి. అలా
ఉడికిందండి.
అయిపోయిందా? లేకపోతే ఇది అలాగే గొప్ప అయిపోయింది. కడతారు, చిరాకుగా ఉంటుంది.
అదేనండి.
అన్నట్టున్నాడు అమ్మాయి, అవునా కదా?
మటన్ కర్రీ వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. అంటే ఇంకా మసాలాలు ఏం వేయకుండా ఉత్తి కారాలకి వీటికి. ఏంటండి అది? ఏంటి సోడా వేసారు అది?
నీళ్ళు పోయవండి. ఇప్పుడు వరకు నీళ్ళు పోసామండి, పోసాం.
పోయలేదు పోయలేదు. ఇక వేరే వాళ్ళు అయితే నీళ్ళు పోస్తారు కదా.
ఇప్పుడు వరకు పోయలే చూసారా? నీళ్ళకి అయిపోవాలి. దగ్గర ఉన్నారు కదా మీరు.
నీళ్ళు అదే అందుకనే.
వాసన కూడా టేస్ట్ మీరు ఏమి ఎక్కువ వేయకపోయినా భలే వచ్చిందండి టేస్ట్ కూడా, వాసన కూడా.
అవునండి.
అంటే తెలుస్తుంది ముక్క ఇది ఎంత బాగుంటుంది అన్నట్టు తెలుస్తుంది.
ఒక వంట అయినా ఇన్నాళ్ళు ఏదో చూస్తాను. పాల వంతు జీడిపప్పులు నాకు
భలే వచ్చిందండి కలర్.
ఉప్పు కారం వేస్తే అయిపోయినట్టు. గసగసాలు పేస్ట్.
ఇంకా బాగా గసగసాలు పేస్ట్ చేయాలా?
ఇంకేమో వేయలేదండి.
ఆలు.
మెత్తల ముక్కలు అంటే అది ఇయ్యి, అది తీసావు నీకు తిట్టులాడు. ఇదిగో ఇలాంటి కూర చాలా బాగుంటుందండి. మేము వేసిన క్వాలిటీ.
ఇది ఇందులో ఇది కలుస్తుందండి.
దోసపప్పు, దోసపప్పు, నువ్వు నువ్వు పప్పు, గసగసాలు కలిపి.
దోసపప్పు అండి. నువ్వు పప్పు.
నువ్వు పప్పు వేసుకోవచ్చు, దోసపప్పు వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏం వేసామండి? నువ్వు పప్పు అండి.
నువ్వు పప్పు కానీ దోసపప్పు అండి. దోసపప్పు గసగసాలు.
దోసపప్పు టేస్ట్ బాగుంటుందా, నువ్వు పప్పు బాగుంటుందా?
నువ్వు పప్పు కూడా వేస్తే బాగుంటుంది. ఇది చాలా తలకాయ మసాలా. జీడిపప్పు నూకేసుకోవచ్చు.
కూడా నాలుగు ప్యాకెట్ పోసేసి ఆయిల్ ఫుల్గా కలిసిందా?
ఆ? ఆయిల్ ఉందండి,
ఫుల్గా ఉందా, సమానంగా ఉందా?
సమానంగా ఉంది. ఆయిల్ వద్దు, కారం వేసామనుకో అప్పుడేమో ఆయిల్ పచ్చిదే వేస్తాం, లేకపోతే లేదు. ఇప్పుడు వరకు ఆయిల్ ఉంది.
పట్టుకోండి పట్టుకోండి. లేదు.
పట్టుకో.
ఓపిక అండి తిను.
ఉప్మా.
నువ్వు ఇంకా పైకి ఎత్తరా.
ఇదిగో. ఓకేనా?
ఆగు.
ఆగు.
కాదు, అందుతున్నా, కొంచెం కిందకి పెడుతున్నా.
తీసి.
ఫైనల్గా ఇంకా అయిపోయినట్టేనండి.
అయిపోయింది.
ఇంకా నూనె ఏదో అన్నారు, నూనె చెక్ చేసుకోవాలా అక్కర్లేదా?
అక్కర్లేదు, ఆయిల్ కక్కింది కదండి. ఎక్కువ మంట కూడా పెట్టుకోకూడదండి. మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు నీళ్ళు పోయలేదు, మీరు నీళ్ళు ఎందుకు పోతున్నారు అని అడుగుతారండి. అడుగుతారా?
అడుగుతాను అడుగుతాను. ఎందుకంటే మొన్న 2-3 సార్లు ఏటనేసినప్పుడు నీళ్ళు పోసారండి వాళ్ళు.
మూత తీసి ఎలా చూడలేదు, కొంచెం కింద ఉంటుంది. లాగేసిందా?
లాగింది.
అయిపోయిందా?
వాటర్ లాగేసింది, ఎత్తే చల్లుతుంది.
కొంచెం ఉప్పు, ఆ చెంచా ఉప్పు. ముద్ద నీకు.
చూసుకో, కాలుతుంది.
ఇది ముందు కదరా.
అయి నిమ్ము లాక్కుంటుంది, తడేం లేదు పైన. 10 నిమిషాలు ఉంచే ఎవరైతే వచ్చింది.
తీసి.
ఇదిగో చూడు, పారిపోయి అంత పారిపోతా. ఇదిగో ఏం తడేం లేదు.
అదే లేదుగా.
అదిగో చూసుకో, ఇదిగో అని చెప్పి అంత తిరగలేదు.
తీసి. తీసి తీసి. కస్తూరి మీటి ప్యాకెట్ పోయమ్మ.
ఏంటండి?
కస్తూరి మీటి.
మూత పట్టుకోకండి, కాలిపోతుంది.
పట్టుకున్నాను.
చూసుకున్నా.
కస్తూరి మీటి వేయరా. కస్తూరి మీటి వేసి కొద్దిగా మసాలా పొడి వేసి, జీలకర్ర పొడి వేసి ఒకసారి తిరిగేసి కూర నా టేస్ట్ చూడు. ఏంటి సార్ బాగున్నారా? తిండి గారు 12 సార్లు అడిగారు మిమ్మల్ని. రండి రండి.
కొత్తిమీర కూడా
కొత్తిమీర ఎలా? కొత్తిమీర కావాలి కావాలి.
వేయకు, నువ్వేం వేయకు, అది ఎలాగో దీన్ని
నేను వేస్తలా మామూలుగా.
బాగా కలప. జీడిపప్పు రాకూడదు.
జీడిపప్పు రాకూడదు.
చాలు బాబు, చాలు చాలు. సమానం చేసి శుభ్రం చేయమని దీన్ని. ఓకే, స్టేట్ బాగుంది.
నేను టేస్ట్ చూస్తావా?
ఇవన్నీ టేస్ట్ టేస్ట్
ఇంకా చూసాను చూసాను, చాలు. ఆయనకే ఉండి, ఆయనకే ఉండి.
వద్దునండి.
ఏ పర్లేదు, నేను మామూలు
మీకు చాలా స్పీడ్తో పెట్టేవారు. ఇందాక ఆయన అలాగే పెట్టేవాళ్ళు.
సరిపోతుంది. గ్రేవీ చూడు.
లైట్గా సాల్ట్ వేస్తే భోజనాలు కరెక్ట్గా ఉంటుంది.
ఒక లీటర్ నీళ్ళు తెచ్చేస్తే.
ఉంది, సరిపోతుంది. సాంబార్ కూడా ఉంది, సరిపోతుంది. రైస్ ఒకటి ఉంది, సరిపోతుంది.
సత్యబాబు ఎలా ఉంది?
ఏంటి నాలుగు బయట
అంటే ఊడిపోతుంది.
బాగానే ఉందండి, టేస్ట్ బాగానే ఉంది.
వాటర్ బయట ఉందా?